Hello my dear friends, this is your psychology master Sivapalli. మీరు చూస్తున్నది శివపల్లి యూట్యూబ్ ఛానల్. మిత్రులారా, ఈ వీడియోలో మనము హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి 300 మార్కులకు కేటాయించినటువంటి రెండు పేపర్లలో రెండవ పేపర్గా పిలువబడిన ఎడ్యుకేషన్ విద్యకు సంబంధించినటువంటి 12 యూనిట్లలో మన సైకాలజీ పార్ట్కి సంబంధించి ఏ ఏ చాప్టర్స్ని ఇవ్వడం జరిగింది, వాటిలో ఏ ఏ అంశాలను మనం చదువుకోవాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా చాలా కూలంకషంగా మీకు నేను వివరిస్తాను. మరి సమయం వృధా చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మిత్రులారా, Syllabus ను మనము తెలుసుకోవడానికి ముందుగా 2018వ సంవత్సరంలో టీఎస్పిఎస్సి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్లో రెండవ పేపర్కి సంబంధించి సుమారుగా 150 బిట్లలోని 74 బిట్లు మన సైకాలజీ పార్ట్ నుంచే రావడం జరిగింది. అయితే ఒక్కసారి పాత మరియు కొత్త Syllabus ను బేరీజ్ వేసుకుంటే పాత Syllabus లోనే మన సైకాలజీలో 74 మార్కులు వచ్చాయి. అలా కాకుండా ఇప్పుడు ప్రకటించినటువంటి Syllabus లో కొన్ని మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు ఎలా చేశారు అంటే పాత Syllabus ఏదైతే ఉందో దానికి యాడ్ చేశారు మరికొంత Syllabus. కాబట్టి అవి కొన్ని రకాలైనటువంటి కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో అవి మనం ఇంతవరకు విననివి. ఆ కాన్సెప్ట్ల మీద కూడా క్వశ్చన్స్ ఈసారి రావడానికి అవకాశం ఉంది. అయితే గత ప్రశ్నాపత్రాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మన సైకాలజీ పార్ట్లో అంటే 2018వ సంవత్సరంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి ఈ ప్రశ్నాపత్రంలో సుమారుగా అభ్యసనము అనేటటువంటి చాప్టర్ నుంచి 15 బిట్లు రావడం జరిగింది. ఎన్ని బిట్లు వచ్చాయండి? 15 బిట్లు వచ్చాయి. నెక్స్ట్ వైయక్తిక భేదాల నుంచి 9 బిట్లు రావడం జరిగింది. మూర్తిమత్వం అనేటటువంటి టాపిక్ నుంచి 10 బిట్లు వచ్చాయి. నెక్స్ట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య నుంచి 10 బిట్లు రావడం జరిగింది. అదేవిధంగా శిశు వికాస అధ్యయన పద్ధతులు మరియు శిశు వికాస దశలు నుండి సుమారుగా 11 బిట్లు రావడం జరిగింది. అదేవిధంగా the most important కాన్సెప్ట్గా పిలువబడినటువంటి సాంఖ్యక శాస్త్రం నుంచి గత 2018వ సంవత్సరంలో 19 బిట్లు రావడం జరిగింది. ఇవి మొత్తము కూడా కలిపితే 74 ప్రశ్నలు రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా మన సైకాలజీకి సంబంధించినటువంటి విషయాలు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి Syllabus ప్రకారము రెండవ పేపర్లో మొత్తము 12 యూనిట్లు ఉన్నాయండి. ఈ 12 యూనిట్లలో సుమారుగా ఈ 12 యూనిట్లలో 50% సుమారుగా మన సైకాలజీ నుంచే రావడానికి అవకాశం ఉంటుంది.
పాత ప్రశ్నాపత్రములోనే Syllabus యాడ్ చేయకముందే 74 ప్రశ్నలు వస్తే Syllabus ఇంకా సైకాలజీకి యాడ్ చేయడం జరిగింది. ఇంకా మరిన్ని ప్రశ్నలు పెరుగుతాయో మనం చెప్పలేము. కాబట్టి నా అంచనా ప్రకారము 70 నుండి 75 ప్రశ్నలు ఖచ్చితంగా మరలా సైకాలజీ నుంచి రావడానికి అవకాశం ఉందనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అయితే మిత్రులారా, ఇప్పుడు ఉన్నటువంటి Syllabus లోని 4th unit మరియు 5th unit, 7th unit, ఈ 3 యూనిట్లు కూడా సైకాలజీ పార్ట్కి సంబంధించినటువంటి యూనిట్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో 2 పేపర్లలో ఒక paper general studies, first paper general studies, రెండవ పేపర్ ఎడ్యుకేషన్ అని ఉంటుంది. ఈ ఎడ్యుకేషన్లో 3 భాగాలుగా డివైడ్ చేస్తారు. ఒకటి సైకాలజీ విభాగము, రెండవది ఫిలాసఫీ విభాగము, మూడవది స్కూల్ మేనేజ్మెంట్ విభాగం అని చెప్పి 3 భాగాలుగా డివైడ్ చేస్తారు. అందులో కీలకమైనటువంటి భాగంగా భావించేదే సైకాలజీ. అయితే ఈ సైకాలజీకి సంబంధించి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అభ్యసనం అనేటటువంటి చాప్టర్ని మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉంది. అదేవిధంగా సాంఖ్యక శాస్త్రము కూడా మిగతా చాప్టర్లు ఏవైతే ఉన్నాయో సుమారుగా అన్నీ కూడా 10 10 10 బిట్స్ రావడం అనేటటువంటిది జరిగింది. ఇదే ప్యాటర్న్ని ఖచ్చితంగా ఈసారి కూడా ఫాలో అవుతారనేటటువంటిది నా నమ్మకము. ఒక మార్కు అటు ఇటులో అవుతుంది, కానీ ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ ప్రకారమే రావడానికి అవకాశం ఉంది. అయితే మరి ప్రస్తుత Syllabus ఏ విధంగా ఉంది, ఆ Syllabus ను మనము ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, వాటిని ఎలా అర్థం చేసుకొని చదువుకోవాలనేటటువంటి విషయాన్ని ఒకసారి జాగ్రత్త చూద్దాం. ఓకేనండి, రైట్. మరి రండి, ఈ మొత్తం 12 యూనిట్స్లోని 4వ యూనిట్గా పిలువబడింది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, 5వ యూనిట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య, 7వ యూనిట్ సాంఖ్యక శాస్త్రం అని పిలుస్తాం. ఓకేనండి, కాబట్టి 4, 5, 7 ఈ 3 యూనిట్లు కూడా మన సైకాలజీ పార్టీకి సంబంధించినటువంటి విషయం. ఇందులో ABCDE అనేటటువంటి 5 ఉపవిభాగాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ భాగాలు ఏంటో ఒకసారి చూద్దాం. మానవ చేతనము, హ్యూమన్ కాన్షియస్ అని పిలుస్తాం దీన్ని. ఇక్కడ కాన్షియస్ అంటే అర్థం ఏంటంటే ప్రవర్తన అని అర్థం. ఎందుకు ఆ పదంతో పిలిచారు అంటే జాగ్రత్తగా చూడండి, మానవుని యొక్క ప్రవర్తన ఎప్పుడూ కూడా చేతనమునకు సంబంధించినది. చేతనము, ఉపచేతనము, అచేతనము అని 3 భాగాలు, అంటే కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్ అనేటటువంటి 3 భాగాలు మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారము ప్రతి వ్యక్తి మనసులో ఉంటాయి. ఆ మూడింటిలోని మానవుని యొక్క ప్రవర్తన దేనికి సంబంధించిందంటే చేతనానికి సంబంధించింది. ఇక్కడ కాన్షియస్ అనేటటువంటి పదాన్ని వాడేసరికి మన అభ్యర్థులందరూ కూడా కొద్దిగా కంగారు పడ్డారు. ఇక్కడ కాన్షియస్ అంటే అర్థం ఏంటండి? ప్రవర్తన అని అర్థం. దీనిలో కొత్త Syllabus ప్రకారం ఏమి ఇచ్చారు అంటే మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు, ఇవన్నీ మనకి తెలిసినటువంటి పద్ధతులే. అవి ఏమిటి అంటే అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలనా పద్ధతి, ప్రయోగ పద్ధతి, ఇంటర్వ్యూ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, తిర్యక పద్ధతి, అనుదైర్ఘ్య పద్ధతి, సంఘటన రచనా పద్ధతి, ఊహా పద్ధతి మరియు ప్రశ్నావళి, ఇలాంటి పద్ధతులన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇది మీరు గత టెట్లో కూడా నేర్చుకొని ఉన్నారు. అయితే టెట్లో ఉన్నటువంటి పద్ధతుల కంటే మరికొన్ని పద్ధతులు దీనిలో యాడ్ అయి ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ రెండవ టాపిక్ అంటే బి పోర్షన్లో ఏమిచ్చారంటే చైల్డ్హుడ్ అండ్ అడల్ట్హుడ్ అని చెప్తాము. దీన్ని బాల్యదశ, వయోజన దశ అని పిలుస్తాం. ఎలిజబెత్ హర్లాక్ ప్రతిపాదించినటువంటి 10 దశలలో బాల్యదశ, వయోజన దశకు సంబంధించినటువంటి ఆ దశలో వచ్చేటటువంటి సంక్లిష్టతలు లేదా సవాళ్లను అర్థం చేసుకోవడం ఎలాగా, వాటికి పరిష్కారాలను సూచించడం ఎలాగా అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెండవది పిల్లల అభివృద్ధిలో శిశువు డెవలప్మెంట్ కావడానికి సామాజిక పరమైన, సాంస్కృతిక పరమైన మరియు సౌందర్య కారకాలు ఏ విధంగా ఆ పిల్లాడికి ప్రభావం చూపిస్తాయి అనేటటువంటి విషయాన్ని చెబుతాం. సామాజిక, సాంస్కృతిక మరియు సౌందర్య కారకాలు పిల్లాడి యొక్క వికాసంలో ఎటువంటి పాత్ర పోషిస్తాయి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది కూడా మన సైకాలజీలో ఒక భాగంగా చెప్తాం. నెక్స్ట్ సి పార్ట్కి వచ్చేసరికి పెరుగుదల వికాసం, దీన్ని గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అని పిలుస్తాం. దీనిలో కొత్త Syllabus ప్రకారం ఏమి ఇచ్చారనేది ఒకసారి జాగ్రత్త చూద్దాం. పెరుగుదల మరియు వికాసముల యొక్క భావనలు. పెరుగుదల వికాసము అంటే ఏమిటి, పెరుగుదల వికాసానికి మధ్య గల భేదాలు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. అదేవిధంగా మరి పరిపక్వత లేదా అనేటటువంటి విషయం మీకు డౌట్గా రావచ్చు. అయితే ఖచ్చితంగా పరిపక్వత కూడా ఇక్కడ మనం చదువుకోవాలి. ఎందుకు అంటే పెరుగుదల మరియు వికాసాలు రెండింటితో పాటు జరిగేటటువంటి మరొక రకమైనటువంటి వికాసమే అభివృద్ధే పరిపక్వత కాబట్టి అది కూడా మనం ఇండైరెక్ట్గా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనికి చెప్పారు. ఓకేనండి. నెక్స్ట్ రెండోది పెరుగుదల మరియు వికాస నియమాలు. మొత్తం దీనిలోని వికాస నియమాలు 10 ఉంటాయండి. 10 నియమాలను మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ శిశు వికాస దశలు ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఎలిజబెత్ హర్లాక్ ప్రతిపాదించిన 10 మానవ వికాస దశలలో మన Syllabus ప్రకారము శైశవ దశ, ఇన్ఫాన్సీ స్టేజ్, బాల్యదశ, బాల్యదశ అన్న అనేసరికి పూర్వ బాల్యదశ నేర్చుకోవాలి మరియు ఉత్తర బాల్యదశ కూడా నేర్చుకోవాలి. కౌమార దశ, అడాలసెన్స్ మరియు ఆ దశలకు సంబంధించినటువంటి బిహేవియర్ ఏ విధంగా ఉంటుందని దానితో పాటు ఈ దశలలో శారీరక వికాసం, మానసిక వికాసం, సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, నైతిక వికాసం మరియు భాషా వికాసము అనేటటువంటివి ఏ విధంగా జరుగుతాయి అనేటటువంటి విషయాలను కూడా మనము ఈ దశలు చదువుతూనే వాటితో పాటుగా నేర్చుకోవాలి. నెక్స్ట్ పెరుగుదల వికాసం అనేటటువంటి చాప్టర్కి సంబంధించినటువంటి విద్యానుప్రయుక్తం అంటే తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడిగా పెరుగుదల వికాసం, పరిపక్వతల భావనలు, మరి దశలు మరియు నియమాలు ఇవన్నీ కూడా ఒక ఉపాధ్యాయుడిగా నీకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటటువంటి దాని మీద కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఓకేనండి, ఇది సి పార్ట్కి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి కాన్సెప్టు మానవ సంజ్ఞానం. ఇక్కడ సంజ్ఞానం అనేసరికి మన అభ్యర్థులందరూ కూడా ఇక్కడ కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వడం జరిగింది. సంజ్ఞానం అనేటటువంటి మాట కాగ్నేషన్ అని పిలుస్తాము. ఇది సంజ్ఞానం అనేసరికి, మానవ సంజ్ఞానం అనేసరికి దాని యొక్క అర్థం ఏమిటి అనేటటువంటిది చాలామందికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఇది కూడా కొత్తదైతే కాదు. మానవ సంజ్ఞానం అంటే శైశవ దశ దగ్గర నుంచి పిల్లవాడు, లేదంటే నవజాత శిశు దశ దగ్గర నుండి పిల్లవాడు తన చుట్టూ ఉన్న పరిసరాలను ఏ విధంగా అర్థం చేసుకుంటాడు, పరిసరాలను తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకుంటాడు, లేదా పరిసరాలకు అనుకూలంగా తను ఏ విధంగా మారుతాడు అనేటటువంటి విషయాన్ని తెలియజేసేదే సంజ్ఞానం, కాంగ్నేషన్ అని పిలుస్తాము. ఓకేనండి. ఇది కూడా ఒక రకమైనటువంటి వికాసమే, సంజ్ఞానం కూడా ఒక రకమైనటువంటి వికాసమే. కాబట్టి మనము అశ్రద్ధ చేయకుండా శిశు వికాస అవగాహనకు సంబంధించినటువంటి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని కూడా మనము ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. అదేవిధంగా కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, చోమ్స్కీ భాషా వికాస సిద్ధాంతం, కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతము కూడా మనం నేర్చుకోవాలి. అయితే శిశు వికాస అవగాహనలో మరొక సిద్ధాంతం ఎరిక్సన్ సిద్ధాంతము. దీనిని ప్రత్యేకంగా మూర్తిమత్వ సిద్ధాంతాలలో అక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ పోర్షన్లో మీరు నేర్చుకోవాలి. ఓకేనండి. మరి దాంతో పాటుగా అభ్యసనము, అదేవిధంగా దాంతో పాటుగా ప్రేరణ కూడా ఏమిచ్చారనేది ఒకసారి జాగ్రత్త చూద్దాం. మానవ సంజ్ఞానం స్వభావం సవాలు అంటే ఖచ్చితంగా శిశు వికాస అవగాహనలో ఉండేటటువంటి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, దాని మీద ఆధారపడిన కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం కూడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ రెండవ పార్ట్లోని అభ్యసనం చాప్టర్ నేర్చుకుంది. ఇక్కడ క్లియర్గా చెప్పాడు ప్రవర్తనావాద సిద్ధాంతాలు, సంజ్ఞానాత్మకవాద సిద్ధాంతాలు, ఉద్వేగ సిద్ధాంతాలు, సాంఘిక అభ్యసన సిద్ధాంతాలు అని చెప్పి. ప్రవర్తనవాద సిద్ధాంతాలలో మనకి పావ్లోవ్ సిద్ధాంతము, అదేవిధంగా వాట్సన్ సిద్ధాంతము, స్కిన్నర్ సిద్ధాంతము, థార్న్డైక్ సిద్ధాంతాలు వస్తాయి. సంజ్ఞానాత్మక వాద సిద్ధాంతాలు అంటే కొత్తగా అనుకున్నారు, గెస్టాల్ట్ వాద సిద్ధాంతాలే సంజ్ఞానాత్మక వాద సిద్ధాంతాలు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం మరియు ప్రత్యక్ష అభ్యసన సిద్ధాంతం నేర్చుకోవాలి. నెక్స్ట్ ఉద్వేగ సిద్ధాంతాలు. ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ చదివి ఉండరు, అదేవిధంగా విని ఉండరు. ఇవి ఏంటంటే జేమ్స్ లాంగే ఉద్వేగ సిద్ధాంతం, అదేవిధంగా కానన్ బార్డు అనేటటువంటి ఉద్వేగ సిద్ధాంతం మరియు స్కాచర్ సింగర్ అనేటటువంటి ఉద్వేగ సిద్ధాంతం. ఈ మూడు సిద్ధాంతాలు మనం నేర్చుకోవాలి. ఇవి ఏమి చెబుతున్నాయి అనేటటువంటి విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే జేమ్స్ లాంగే ఉద్వేగ సిద్ధాంతం ఏదైతే చెబుతుందో దానికి పూర్తిగా వ్యతిరేకించినటువంటిది కానన్ బార్డు ఉద్వేగ సిద్ధాంతం అన్నమాట. దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా మనకి అకాడమీ పుస్తకాలలో దొరుకుతుంది. దానిని కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ సాంఘిక అభ్యసన సిద్ధాంతం. సాంఘిక అభ్యసన సిద్ధాంతానికి సంబంధించి మనకి బండూర సిద్ధాంతంగా చెబుతాం. ఇవి అభ్యసన సిద్ధాంతాలు. అభ్యసన సిద్ధాంతాలతో పాటు వాదాల గురించి కూడా మనం నేర్చుకోవాలి. ప్రవర్తనవాదము, గెస్టాల్ట్ లేదా సంజ్ఞానాత్మక వాదము, అదేవిధంగా పరిశీలనవాదం, మూడు వాదాల గురించి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నెక్స్ట్ అభ్యసనము సిద్ధాంతాలు అనేటటువంటి వాటిని తరగతి గదిలో బోధనకు ఒక ఉపాధ్యాయుడిగా నువ్వు ఏ విధంగా ఉపయోగించుకుంటావు అనేటటువంటి విషయాన్ని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. ఇది కూడా మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ దీనిలోనే ప్రేరణ అభ్యసనంలో దాని పాత్ర. ప్రేరణ అంటే ఏమిటి, ప్రేరణకు సంబంధించి రకరకాల మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి నిర్వచనాలు ఏమిటి, మాస్లో ఏం చెప్పాడు, బెర్నార్డు ఏం చెప్పాడు, అదేవిధంగా కరోల్ ఏం చెప్పాడు, కోల్మన్ ఏం చెప్పాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ ప్రేరణ యొక్క రకాలు. సాధారణంగా మనం ప్రేరణలో రెండే రకాలు అనుకుంటాం, బహిర్గత ప్రేరణ, అంతర్గత ప్రేరణ. ఈ మధ్య కాలంలో విద్యారంగంలో మరి విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చినటువంటి ప్రేరణను సాధనా ప్రేరణ అని పిలుస్తాము. ఇది లేటెస్ట్గా అమెరికాలో వెలుగు చూసింది. దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ కొత్త కాన్సెప్ట్ ప్రేరణ సిద్ధాంతాలు. ప్రేరణ సిద్ధాంతాలు అనేసరికి మాస్లో అవసరాల అనుక్రమానికి సిద్ధాంతం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ప్రేరణ సిద్ధాంతాలలో మాస్లో సిద్ధాంతంతో పాటు మిక్లిలాండ్ సిద్ధాంతము, అదేవిధంగా హెడ్జ్బెర్గ్స్ సిద్ధాంతము కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఓకేనండి, ఇది ప్రేరణ సిద్ధాంతాలు. నెక్స్ట్ ఈ కేటగిరీకి వచ్చేసరికి మూర్తిమత్వము, మానవ వైవిధ్యము అన్నాం. ఇక్కడ వైవిధ్యము అనేసరికి కూడా ఇది ఏమిటి అనేటటువంటి ప్రశ్న నాకు చాలామంది అడిగారు. దానిని మనం ఏం చెప్తామంటే వైయక్తిక భేదాలను చెప్తాం. కాబట్టి ఇక్కడ మనకి కంటెంటులో ఒక్కొక్కరు ఇంగ్లీష్ పదాలకి తర్జుమా చేసేటప్పుడు, ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసేటప్పుడు కూడా ఆ పదాలు తెలుగులో రాసేటప్పుడు లేదా తర్జుమా చేసేటప్పుడు కొత్త కొత్త పదాలు మనకు పుట్టుకొస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వ్యక్త్యంతర భేదము, వ్యక్త్యంతర్గత భేదము అనేటటువంటి వైయక్తిక భేదాలలో రెండు రకాలలో వ్యక్త్యంతర భేదానికి 3 పేర్లు, వ్యక్త్యంతర్గత భేదానికి 4 పేర్లు రావడం జరుగుతుంది. ఆ పేర్లన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతర వ్యక్తిగత భేదం అంటే ఏంటి, వ్యక్తి అంతస్థ భేదం అంటే ఏంటి, వ్యక్తి అంతర్భేదం అంటే ఏంటి, అంతః వ్యక్తిగత భేదం అంటే ఏంటి, ఇవి పదాలన్నీ కూడా రెండింటికి సంబంధించినవే. వ్యక్త్యంతర భేదము, వ్యక్త్యంతర్గత భేదానికి సంబంధించినవే. ఆ పదాలు దేనికి దేనికి చెందుతుందనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఓకేనండి. నెక్స్ట్ ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే దీనిలోని వైయక్తిక భేదాలు పరిచయము, రకాలు. వైయక్తిక భేదం అంటే ఏమిటి, వైయక్తిక భేదానికి సంబంధించి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. వివిధ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఎటువంటి నిర్వచనాలు ఇచ్చారు వైయక్తిక భేదాలకు సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్ చార్లెస్ డార్విన్ ఏం చెప్పాడు, ప్లాటో ఏం చెప్పాడు, అదేవిధంగా రూసో ఏం చెప్పారు, చార్లెస్ ఈ స్కిన్నర్ ఏం చెప్పారు, జాన్ డ్యూయీ ఏం చెప్పాడు, సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ ఏ విధంగా దీని గురించి మాట్లాడడం జరిగింది అనేటటువంటి విషయాలతో పాటు జేఎం క్యాటెల్ అనేటటువంటి వ్యక్తి కూడా దీని మీద ఎటువంటి పరిశోధనలు చేశారనే విషయాలన్నీ కూడా నేర్చుకోవాలి. దానితో పాటు రకాలు, వ్యక్త్యంతర భేదము, వ్యక్త్యంతర్గత భేదము ఇప్పుడే మాట్లాడుకున్నాం, రెండు రకాలు కూడా మనకి నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉంది. నెక్స్ట్ ఈ వైయక్తిక భేదాలు వేటిలో కనబడతాయి? వైయక్తిక భేదాలు మాపనం అనేటటువంటి కాన్సెప్ట్ డైరెక్ట్గా ఇచ్చేశాడు. అయితే వైయక్తిక భేదాలను కనుగొనేటటువంటి పద్ధతులు అంటే వైయక్తిక భేదాలు వేటిలో కనబడతాయో వాటిని కనుగొనేటటువంటి పద్ధతులు. ఇక్కడ మనకి కాన్సెప్ట్లో మనకి ఇండైరెక్ట్గా ఏమి ఇస్తున్నట్టు అంటే ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు అనేటటువంటి కాన్సెప్ట్ను కూడా మనం నేర్చుకోవాలి. సుమారుగా 50% మార్క్స్ మన సైకాలజీ పార్ట్ నుంచే రావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ కాన్సెప్ట్లన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు టెట్లో సుమారుగా 24 మార్కుల కొరకు ఇదంతా నేర్చుకున్నారు. ఇప్పుడు 70 నుంచి 75 మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి హాస్టల్ వెల్ఫేర్కి ఇవన్నీ నేర్చుకోక తప్పదు. మరి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ప్రజ్ఞ అంటే ఏమిటి? ప్రజ్ఞకు సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ప్రజ్ఞా నిర్వచనాలు, ప్రజ్ఞా సిద్ధాంతాలు, అదేవిధంగా ప్రజ్ఞకు సంబంధించినటువంటి పరీక్షలు, అదే ప్రజ్ఞా మాపనం అంటే ప్రజ్ఞా పరీక్షలే. నెక్స్ట్ సహజ సామర్థ్యము. సహజ సామర్థ్యం అంటే ఏంటి? సహజ సామర్థ్యాలు ఎన్ని రకాలు ఉంటాయి? సహజ సామర్థ్య మాపన పద్ధతులు అని చెప్పి ఇది కూడా మనకు కాన్సెప్ట్ ఉంది, అది కూడా నేర్చుకోవాలి. సృజనాత్మకత అంటే ఏంటి? సృజనాత్మకతలోని దశలు ఏ విధంగా ఉంటాయి? వల్లాస్ ప్రతిపాదించినటువంటి దశలు ఎలా ఉంటాయి? సృజనాత్మకతను పిల్లలలో ఏ విధంగా పెంపొందిస్తావు? తరగతి గది వాటిని ఎలా అంచనా వేస్తావు అనేది నేర్చుకోవాలి. అభిరుచులు, వైఖరులు, అలవాట్లు కూడా మనకి టెట్ Syllabus లో ఉన్నటువంటి కాన్సెప్ట్లే, అవి కూడా మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ పర్సనాలిటీ, మూర్తిమత్వం అని చెబుతాం. మూర్తిమత్వం పరిచయం. ఇక్కడ ఏం నేర్చుకోవాలి? మూర్తిమత్వం అంటే ఏమిటి? మూర్తిమత్వానికి సంబంధించి చాలామంది నిర్వచనాలు ఇచ్చారు, అవన్నీ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మూర్తిమత్వ లక్షణాలు, మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలు రెండు రకాలుగా ఉంటాయి. జనన పూర్వ పరిసరాలు, అదేవిధంగా జననాంతర పరిసరాలు అని చెప్పి దానిలో అనువంశికత మరియు పరిసరాలు అనేటటువంటి సందర్భంలో అనువంశికతలో బాహ్య రూపం, నాడీ వ్యవస్థ, గ్రంథులు ఇలాంటి అంశాలను వస్తాయి. గ్రంథులు వచ్చేసరికి పీయూష గ్రంథి, దాన్ని మనము ప్రధాన గ్రంథి అని కూడా పిలుస్తాము. థైరాయిడ్ గ్రంథి, పారాథైరాయిడ్ గ్రంథి, అదేవిధంగా అడ్రినల్ గ్రంథి, ముష్కాలు, పురుష బీజకోశాలు ముష్కాలు అంటాం, స్త్రీ బీజకోశాలు, అదేవిధంగా క్లోమం, ఇటువంటివన్నింటి గురించి కూడా మనము ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ మూర్తిమత్వ సిద్ధాంతాలు very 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 important. మూర్తిమత్వ సిద్ధాంతాలు ముఖ్యంగా మూడు భాగాలుగా డివైడ్ చేద్దాము. రూప సిద్ధాంతాలు, లక్షణాంశ సిద్ధాంతాలు మరియు సమగ్ర నిర్మితి సిద్ధాంతాలని మూడు రకాలు. రూప సిద్ధాంతాలు 5 రకాలుగా ఉంటాయి. హిపోక్రటిస్, క్రెష్మరు, షెల్డను, స్ప్రాంగరు, యూంగు అని చెప్పి మొత్తం 5 రకాల సిద్ధాంతాలు ఉంటాయి. నెక్స్ట్ లక్షణాంశ సిద్ధాంతాలు, క్యాటిల్ లక్షణాంశ సిద్ధాంతము, ఆల్పోర్టు లక్షణాంశ సిద్ధాంతము, ఐసెంక్ లక్షణాంశ సిద్ధాంతం నేర్చుకోవాలి. నెక్స్ట్ సమగ్ర నిర్మితి సిద్ధాంతాలలో సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి మనోవిశ్లేషణ సిద్ధాంతము, అదేవిధంగా ఎరిక్సన్ ప్రతిపాదించిన మనోసాంఘిక వికాస సిద్ధాంతం, ఈ రెండు సిద్ధాంతాలను కూడా మనం ఈ భాగంలో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మూర్తిమత్వాన్ని అంచనా వేసేటటువంటి పరీక్షలు. మూర్తిమత్వాన్ని మనం ఖచ్చితంగా కొలవలేము, కేవలం అంచనా మాత్రమే వేయగలము అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ప్రక్షేపక పరీక్షలు, అప్రక్షేపక పరీక్షలు అని చెప్పి projective techniques, non projective techniques అని చెబుతాం అనమాట. అయితే మీకు ఈ టెక్నిక్స్ చెబితే ఎలా గుర్తొచ్చేస్తుంది?
Rorschach ink blot test, thematic apperception test, అదేవిధంగా చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్టు, పద సంసర్గ పరీక్ష, అదేవిధంగా వాక్యపూరణ పరీక్ష, సన్నివేశ పరీక్ష, నాటకీకరణము, అలాంటివన్నీ కూడా ప్రక్షేప పరీక్షలుగా చెబుతాం అన్నమాట. అలా కాకుండా అప్రక్షేప పరీక్షలకు వచ్చేసరికి మూర్తిమత్వ శోధికలు, నిర్ధారణ మాపనలు, జీవిత చరిత్ర, సాంఘిక మితి ఇలాంటివన్నీ కూడా అప్రక్షేప పరీక్షల్లో చెబుతాం అన్నమాట. కాబట్టి వీటిని కూడా మనం చాలా కూలంకషంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నెక్స్ట్ యోగా మరియు మూర్తిమత్వ వికాసం. యోగా అనేటటువంటిది వ్యక్తి యొక్క లేదంటే శిశువు యొక్క వికాసంలో అతని యొక్క పర్సనాలిటీ అభివృద్ధి చెందడానికి ఏ విధంగా తోడ్పడుతుంది అనేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. నెక్స్ట్ ఇక్కడతో మనకి 4 యూనిట్లను కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత 5 యూనిట్ తీసుకుంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య. దీని మీద ప్రశ్న ఎలాగైనా సరే రావడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మన Syllabus ప్రకారం గమనించినట్లయితే ప్రత్యేక అవసరాల పిల్లల విద్యకు ఏ విధంగా మనము విద్యను అందిస్తాము, ఏ విధంగా బోధన చేస్తాము, వారి యొక్క అభ్యసనం ఏ విధంగా జరుగుతుంది అనేటటువంటి కాన్సెప్ట్ ఆధారంగానే మనకి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. Syllabus ప్రకారం తీసుకుంటే అల్ప ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, వరదత్తులు, వీరందరికీ కూడా వారి యొక్క కేటగిరీస్ అంటే డన్ను ప్రతిపాదించినటువంటి 12 రకాల వర్గీకరణలో వీరు ఒక రకం అన్నమాట. కాబట్టి వీరు అందరికీ కూడా తరగతి గదిలో విద్యా బోధన ఏ విధంగా జరపాలి, బహుమతులు లేదా పునర్భరణాలు అనేటటువంటివి స్కిన్నర్ ప్రకారము బహుమతులు మరియు పునర్భరణాలు విద్యపై లేదంటే అభ్యసనంపై లేదంటే బోధనపై చాలా అత్యద్భుతమైనటువంటి ప్రభావం చూపిస్తాయనేటటువంటి విషయాన్ని ఆధారం చేసుకొని బహుమతి లేదా పునర్భరణాలను ఉపయోగించి వారిలో ఉండేటటువంటి సృజనాత్మకతను ఏ విధంగా బయటికి తీసుకురావచ్చు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకోవాలి. దానితో పాటు అల్ప ప్రజ్ఞావంతులకు సంబంధించినటువంటి లక్షణాలు, వారికి సంబంధించిన విద్యా బోధనకు జరిపేటటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా అల్ప ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, వరదత్తులు వీరందరూ ఇప్పుడు మనకి టెట్లో ఏ విధంగా అయితే నేర్చుకున్నామో సమ్మిళిత విద్యకు సంబంధించి ఆ కాన్సెప్ట్లన్నీ కూడా ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా టెట్కు సంబంధించిన పెడగాజీలో ఒక భాగమైనటువంటి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్, మార్గదర్శకత్వం మరియు మంత్రణం. మార్గదర్శకత్వం అంటే ఏమిటి, మార్గదర్శకత్వంలో ఎన్ని రకాలు ఉంటాయి, మంత్రం అంటే ఏంటి, మంత్రం ఎన్ని రకాలు ఉంటాయి, ఆ రెండింటి మధ్య ఉండేటటువంటి భేదాలను కూడా మనం అర్థం చేసుకోవాలి. తరగతి గదిలో వాటి యొక్క ప్రాముఖ్యత మరియు వాటి యొక్క ఆవశ్యకతను మనము అంచనా వేయగలగాలి. వాటి యొక్క ప్రాముఖ్యత ఆవశ్యకతను తెలుసుకొని ఒక ఉపాధ్యాయుడిగా ఈ మార్గదర్శకత్వ మంత్రం అనేటటువంటి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ పిల్లలలో ఏ విధంగా నిర్వహిస్తామనేది కూడా మనం అర్థం చేసుకొని నేర్చుకోవాలి. ఇది 5వ చాప్టర్కి సంబంధించింది. నెక్స్ట్ 7వ చాప్టర్ సంబంధించి వేరే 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 ఇంపార్టెంట్ అండి, చాలా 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 ముఖ్యమైనటువంటి టాపిక్ సాంఖ్యిక శాస్త్రం. దీనిని మనము తెలుగులో విద్యా గణాంక శాస్త్రం అని పిలుస్తాము. దీనిలో ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పరిచయం. స్టాటిస్టిక్స్ అంటే ఏమిటి, ఆ స్టాటిస్టిక్స్ ఏ విధంగా పుట్టుకొచ్చింది, స్టాటిస్టిక్స్ లేకపోతే ప్రజెంటు మన దేశములో ప్రణాళికలు అనేటటువంటివే లేవు, దేశం యొక్క అభివృద్ధి అనేటటువంటిది మనకి సాధ్యపడనటువంటి పరిస్థితి. చెందిందా లేదా, అభివృద్ధి చెందిందా లేదా అనేటటువంటి విషయం తెలుసుకోవడానికి ఎటువంటి పథకాలను ప్రవేశపెట్టాలన్నా సరే మరి గణాంక శాస్త్రం దీనికి ఎంతగానో తోడ్పడుతుంది. కాబట్టి ఒక హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా నువ్వు దీనిని మొత్తాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎక్కువగా ఉంది. అభ్యసనము కంటే, మూర్తిమత్వము కంటే, శిశు వికాసము కంటే, ప్రత్యేక అవసరాల పిల్లల కంటే, వీళ్ళన్నిటికంటే బాగా నేర్చుకోవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే సాంఖ్యిక శాస్త్రము. ఎక్కువ మార్క్స్ దీని నుంచే వస్తున్నాయి. తర్వాత భాగము అభ్యసనం అనేటటువంటి చాప్టర్ నుంచి వస్తున్నాయి అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. దీనిలో ఏముంది అనే విషయాన్ని ఒకసారి జాగ్రత్త చూద్దాం. ముందుగా పరిచయం. సాంఖ్యిక శాస్త్రం ఎలా పుట్టుకొచ్చింది, పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు వస్తున్నటువంటి సాంఖ్యిక శాస్త్రంలో మార్పులు ఏంటి, ఈ సాంఖ్యిక శాస్త్రాన్ని ఒక ఉపాధ్యాయుడిగా లేదంటే ఒక హాస్టల్ వార్డెన్ ఆఫీసర్గా నువ్వు ఎందుకు నేర్చుకోవాలనేటటువంటిది కూడా ఈ పరిచయంలో మనం నేర్చుకోవాలి. Next measures of central tendency అని చెప్పి కేంద్రీయ ప్రవృత్తి మాపనాలు లేదా మానాలు అని చెప్తాం. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మీరు డిఎడ్ చేసిన, బిఎడ్ చేసిన స్కోలస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ రికార్డ్ అని చెప్పి ఒక రికార్డు ఉంటుంది. అంటే మీరు పాఠశాలకు వెళ్ళి పిల్లలకు మీ యొక్క రెండు సబ్జెక్టులు ఉంటాయి కదండి, అంటే మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ కానీ లేదంటే మ్యాథ్స్ ఇంగ్లీష్ కానీ ఇలాంటి సబ్జెక్టులు రెండు సబ్జెక్టులు ఉంటాయి. రెండు మెథడాలజీలు మనం తీసుకుంటాం. ఆ రెండు మెథడాలజీలో టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల యొక్క ప్రగతిని నమోదు చేసేటటువంటి రికార్డును మనం స్కోలస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ రికార్డు అని పిలుస్తాం. ఆ శాట్ రికార్డు ఏదైతే ఉందో ఆ శాట్ రికార్డును మీరు జాగ్రత్తగా అర్థం చేసుకొని నేర్చుకోగలిగితే దీని నుంచి చాలా ఎక్కువ మార్కులు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి. కాబట్టి కేంద్రీయ ప్రవృత్త మానాల్లో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. వాటిని అర్థమెటిక్ మీన్ అంటే అంకమధ్యమము, మీడియన్ మధ్యగతము, అదేవిధంగా బాహులకము అనేటటువంటి మూడు భాగాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ విచలనా మానాలు, దీన్ని మెజర్స్ ఆఫ్ వేరియబిలిటీ అని పిలుస్తాము. దీనిలో నాలుగు భాగాలు ఉంటాయి. ఒకటి వ్యాప్తి, దాన్ని రేంజ్ అని పిలుస్తాము. చతుర్థాంశ విచలనము క్వార్టర్ డీవియేషన్ అని పిలుస్తాము. నెక్స్ట్ సగటు విచలనం, దీన్ని అర్థమెటిక్ డీవియేషన్ అని పిలుస్తాము. నెక్స్ట్ ప్రామాణిక విచలనం, దీన్ని స్టాండర్డ్ డీవియేషన్ అని పిలుస్తాము. నెక్స్ట్ విస్తృతి, దీన్ని వేరియన్స్ అనేటటువంటి పదంతో సూచిస్తాము. ఈ విధంగా కేంద్రీయ ప్రవృత్తి మానాలు మరియు విచలన మానాలు అనేటటువంటి దాని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ గత పేపర్లో రావడం కూడా మనం చూస్తున్నాం. అయితే మిత్రులారా, మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అంకమధ్యం, మధ్యగతం, బాహులకం వీటి మీద ప్రశ్నలు గత ప్రశ్నాపత్రాన్ని పరిశీలిస్తే ఎలా వస్తున్నాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్రింది వానిలో అంకమధ్యమం ఉపయోగం కానిది, అంకమధ్యమం పరిమితి కానిది అని చెప్పి అడుగుతున్నాడు. కాబట్టి అంకమధ్యం అంటే అంకమధ్యమం మీద వచ్చేటటువంటి ప్రశ్నలు మొత్తాన్ని నేర్చేసుకోవడం కాదు. అంత పెద్ద ప్రశ్నలు మనకి రావడం కూడా కష్టం, ఎందుకంటే వాటిని సాధించడం కూడా కష్టం. పెద్ద పెద్ద టేబుల్స్ రూపంలో ఇచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి అంకమధ్యం, మధ్యగతం, బాహులకానికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారంతో పాటు మనము దానికి సంబంధించినటువంటి ప్రయోజనాలు మరియు పరిమితులను బాగా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ సూత్రాలు ఉన్నాయి చూసారు, ఈ సూత్రాలకు సంబంధించినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ కోటి సహసంబంధ గుణకం ఉంది. Rho is equal to 1 - 6 sigma d square by n into n square minus 1 అనేటటువంటి సూత్రం ఉంటుంది. అందులో డి అంటే ఏమిటి, ఎన్ అంటే ఏమిటి, రో అంటే ఏమిటి అనేటటువంటి పదాల యొక్క అర్థాన్ని కూడా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనండి. దిగువ హద్దులు, ఎగువ హద్దులు, అంతరాలు, వ్యాప్తులు ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పౌనఃపున్య విభాజన పట్టికను తయారు చేయడానికి కావాల్సినటువంటి సోపానాలు ఏంటి, ఆ సోపానాలను ఒకదాని తర్వాత ఒకటి ఎలా మనం ఆర్డర్లో పెట్టుకుంటాము అనేటటువంటివన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ విచలన మానాలకు వచ్చేసరికి వ్యాప్తి, చతుర్థాంశ విచలనం, సగటు విచలనం మరియు ప్రామాణిక విచలనం, దీంతోపాటు విస్తృతి అనేటటువంటి ఈ పాఠ్యాంశాలన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా దీని నుంచి ఈ రెండు పోర్షన్స్ నుంచి కేంద్రీయ ప్రభుత్వ మానాలు మరియు విచలన మానాల నుంచి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. గత ప్రశ్నపత్రాల్లో కూడా దీని మీద ఎక్కువ స్కోర్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ మరొక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే సామాన్య సంభావ్యత వక్రరేఖ, దీన్ని నార్మల్ ప్రాబబిలిటీ కర్వ్ అని పిలుస్తాము. ఇది కూడా స్కూలస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ రికార్డులో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. మీరు ఒకసారి గమనించినట్లయితే గుర్తుకు తెచ్చుకోండి, ఇలాగ బెల్ షేప్లో ఉంటుంది చూసారా, గంటాకృతి అని పిలుస్తాము. ఆ గంటాకృతిలో ఉండేటటువంటిదే సామాన్య సంభావ్యత వక్రరేఖ. ఇప్పుడు గుర్తొచ్చే ఉంటుంది మీకు, స్కోలస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ రికార్డులో ఇలాగా ఈ విధంగా నిర్మితమై ఉంటుంది. దాని గురించి మనం నేర్చుకోవాలి. అనుసరణ మాపనాలు, దీనిలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి వైషమ్యము, రెండు కకుదక. దీన్ని స్క్యూనస్ మరియు కర్టోసిస్ అనేటటువంటి పదంతో పిలుస్తాము. ఇది కూడా ఆ రికార్డులో ఒక భాగాలుగా చెబుతాం. అంటే స్కోలస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ రికార్డుని ఎవరైతే పెర్ఫెక్ట్గా నిర్వహించి ఎవరైతే ఆ రికార్డును పెర్ఫెక్ట్గా రాశారో వాళ్ళందరికీ కూడా సుమారుగా 20 మార్కుల వరకు వచ్చేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉంటుంది అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో భాగంగా కోరిలేషన్, సహసంబంధము అని పిలుస్తాం. అసలు సహసంబంధం అంటే ఏమిటి, సహసంబంధానికి సంబంధించి స్టాండర్డ్ ఎర్రర్ అనేటటువంటి కాన్సెప్ట్ ఏ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ సహసంబంధ భావన అంటే ఏమిటి, సహసంబంధ భావనలో ఎన్ని రకాలు ఉంటాయని కూడా మనం నేర్చుకోవాలి. దీనితో పాటుగా మోస్ట్ ఇంపార్టెంట్ రెండు ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్లు అంటే దీనిలోని కార్ల్ పియర్సన్ కోటి క్రమ పద్ధతి, దీన్ని ప్రొడక్టివ్ మూమెంట్ కోరిలేషన్ అని పిలుస్తాము. అదేవిధంగా స్పీర్మెన్ ర్యాంక్ ఆర్డర్ సహసంబంధం అనేటటువంటిది ఏ విధంగా మనం ర్యాంకులను కేటాయిస్తాం పిల్లలకి అనే దాని ద్వారా దీనిలో మనం నేర్చుకుంటాం. ఈ విధంగా సహసంబంధానికి సంబంధించినటువంటి సమాచారంలో ఈ పోర్షన్స్ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మిత్రులారా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పేపర్ 2లో ఎడ్యుకేషన్ అనే 12 యూనిట్ల విభాగాలలో 4 మరియు 5 మరియు 7 యూనిట్లకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారం. ఇప్పుడు ఒక్కసారి మీరు వీటిని జాగ్రత్తగా అధ్యయనం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఒక అవగాహన అంటూ ఏర్పడుతుంది. తద్వారా మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన కూడా మీకు కలుగుతుంది. మరి దీనిని మీరందరూ కూడా ఉపయోగిస్తారని నేను ఆశిస్తున్నాను. మీ శివపల్లి.